బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు నాకు ఎలాగైతే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కుటుంబంతో సమానమో, అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా నా కుటుంబ సమానులు. మీకందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, ఈరోజు 20,000 రూపాయలు రైతు సాయం కింద 5,000 రూపాయలు మొదటి విడతగా వేసి అన్నదాత సుఖీ భవ అంటుంది ఈ కూటమి ప్రభుత్వం. నిన్న ఉచితంగా బస్సు ప్రయాణం అందించి మహిళలకు ఏ రూపాయి ఖర్చు లేకోకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరిగేటట్లు చేసి అక్క చెల్లెమ్మలు సుఖీ భవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే గత 2 నెలల క్రింద చదువుకునేటువంటి పిల్లల్ని చదివించలేకపోతున్నాము. వైసీపీ పార్టీ అందరి బిడ్డలకి అమ్మఒడి ఇస్తానని చెప్పి గెలిచిన తర్వాత మాట తప్పింది అని బాధపడుతూ ఉంటే ఆ తల్లిదండ్రుల ఖాతాల్లో చదువుకునే ప్రతి బిడ్డకు ఆ యొక్క తల్లికి వందనాన్నేసి ప్రతి తల్లి తండ్రి సుఖీ భవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే గెలిచిన నెల లోపలే అవ్వాతాతలంతా పెంచుతామన్నటువంటి పింఛన్ను 5 సంవత్సరాలు సాగదీసి సాగదీసి పెంచి మమ్మల్ని మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అని అంటే, గెలిచిన నెల లోపలే అవ్వాతాతల ఖాతాల్లోకి 4,000 రూపాయలు పింఛన్ ఒకటేసారి వేసి అవ్వాతాతలు సుఖీభవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆదోని నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే నేను అందరికీ తెలియజేస్తున్నా, ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా పాలన అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటి వరకు మా నాయకులు రాష్ట్రంలో పాటుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కేంద్రంలో మోదీ గారు కావచ్చు. అసలైన రాజకీయం ఆదోనిలో ఇప్పుడు మొదలవుతుంది. ఆదోని అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి ఎక్కడ అని అడిగే వాళ్ళకి ట్రోలింగ్ మీది, రూలింగ్ మాది. గుర్తుపెట్టుకోండి, అసలైన అభివృద్ధి ఈ 5 ఏండ్లలో చేసే తీరుతామని కూడా మీకందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. Thank you.